ఆసిఫాబాద్ లో ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే హరీష్ బాబు, కలెక్టర్ వెంకటేష్ దోత్రే పాల్గొన్నారు. మహిళలను కోటీశ్వర్లను చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తుందని ఎమ్మెల్యే అన్నారు. ఇందులో భాగంగానే మూడు వందల కోట్ల వడ్డీ లేని రుణాలను ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు.
నారాయణపేట ఇప్పుడే శ్రీదేవి గారు చెప్పినట్టు నారాయణపేట మోడల్ చూసుకొని మనం పెట్రోల్ బంక్ కి కూడా ఇప్పుడు ఆల్రెడీ ప్లేస్ నిర్ధారణ అయింది. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అక్కడే కాగజ్ నగర్ లో కూడా చూస్తా ఉన్నారు. ఇక్కడే ఆసిఫాబాద్ అట్లీస్ట్ ఫైనలైజేషన్ కూడా అయిపోయింది. సో దాంట్లో ఆ ఏజెన్సీ వాళ్ళు ఇప్పుడు ముందుకు పోయి అన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ తర్వాత మహిళలే దానికి రన్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో మహిళలు రన్ చేస్తారు. నారాయణపేట మోడల్ ఇప్పుడే శ్రీదేవి గారు చెప్పినట్టు సో అదే రకంగా ఉంది. వాళ్ళు మంచిగా సంపాదిస్తున్నారు కూడా. సో అదే హెల్ప్ అవుతుంది మీకు, ఆదాయం కూడా మీ ఇన్కమ్ కూడా హెల్ప్ అవుతుంది. తర్వాత ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం. తర్వాత ఇంకా ఒకటి ఈరోజు ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే వడ్డీ లేని రుణాలు. సో ఇప్పటి వరకు కరెక్ట్ గా ఎవరెవరు వాపస్ కట్టడం జరిగింది అంటే అందుకనే ఎమ్మెల్యే గారు ఇప్పుడే రికవరీ ఎంత ఉంది అని కూడా అడగడం జరిగింది. నారాయణపేట ఇప్పుడే శ్రీదేవి గారు చెప్పినట్టు నారాయణపేట మోడల్ చూసుకొని మనం పెట్రోల్ బంక్ కి కూడా ఇప్పుడు ఆల్రెడీ ప్లేస్ అయింది.
సకాలంలో చెల్లించడం ద్వారా మీరు నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇవాళ పక్కనున్న దేశాలు బంగ్లాదేశ్ కానివ్వండి, శ్రీలంక కానివ్వండి, నేపాల్ కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, తదితర దేశాల మహిళలు కూడా ఇవాళ స్వయం సహాయక గ్రూపుల విషయంలో భారతదేశం యొక్క స్వయం సహాయక మహిళలను ఆదర్శంగా తీసుకుంటున్నారు అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మీకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చీరలు కూడా చాలా బాగున్నాయి. గతంలో కేసీఆర్ ఇచ్చిన చీరలు ఏ రకంగా వాడినో మీరు చూసి చాలా మంది తల్లు కట్టుకోవడానికి, తర్వాత పత్తి మూలలు కట్టడానికి, పత్తి మూలలు అయితే మొత్తం ఇందిరమ్మ అప్పుడున్న బతుకమ్మ చీరలు ఉండే కదా, బతుకమ్మ చీరలను ఆ రకంగా వాడారు. దయచేసి అటువంటి వ్యవహారం మళ్ళా నడవదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మంచి చీరలు మీకు ఇవాళ లక్ష పదకొండు వేల ఏడు వందల అరవై రెండు ఇందిరమ్మ చీరలు ప్రభుత్వం ఇస్తుంది. చాలా ఖర్చు పెట్టి ఈ చీరలు తయారు చేయించారు కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోండి. అట్లనే స్వయం సహాయక మహిళలు ఇవాళ మొత్తం కుటుంబ పోషణ బాధ్యతలు కూడా మీద మీదే వేసుకున్నారు. కొన్ని చోట్ల కొన్నిసార్లు భర్తలు ఏదైనా వాళ్ళ వాళ్ళ కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో వారు బ్రెడ్ ఎర్నింగ్ ఏదైతే వాళ్ళు సంపాదన చేయలేని పక్షంలో వీరే మహిళామణులే ముందుండి పిల్లలు.